Audio Jungle.
బాబాయ్ పెద్దది ఇస్తా. నేను వీడియో తీరా బాబాయ్, మీరు
బెండకాయ వేసుకొని పచ్చడి వేసుకొని పెరుగు పోసుకుంటారు.
తెలుసా? కాస్త మజ్జిగ అన్నాడు పెడతానే ఉంటాం రెగ్యులర్. ఆ తర్వాత మాట్లాడుతూలే, భోంచేయి ప్రశాంతంగా. ఆపనా సార్ ఇది? ఒకటి వేసినా పర్లా, రెండు వేసినా పర్లా.
ఈరోజు మన స్మైల్ ఓల్డేజ్ హోమ్లోని వృద్ధులకు రాత్రి భోజనాన్ని స్పాన్సర్ చేస్తున్న వారు పెద్దిరాజు రామారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు పెద్దిరాజు కళ్యాణ్ చక్రవర్తి గారు మన ఓల్డేజ్ హోమ్లోని వృద్ధులకు రాత్రి భోజనాన్ని స్పాన్సర్ చేయడం జరిగింది. పెద్దిరాజు రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆయన జ్ఞాపకార్థంగా మనందరినీ సపోర్ట్ చేస్తూ వారి భోజనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దిరాజు రామారావు గారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులు, వాళ్ళ పిల్లలు మంచి పొజిషన్స్లో ఉండి అందరినీ ఇలాగే సపోర్ట్ చేయాలని ఆ భగవంతుని మన ఆశ్రమం తరపున ప్రార్థిద్దాం. అన్నదాత అన్నదాత అన్నదాత, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఒక నిమిషం మౌనం పాటించండి అందరూ. ఈరోజు రాత్రి భోజనాన్ని స్పాన్సర్ చేస్తున్న వారు కళ్యాణ్ చక్రవర్తి మిత్ర బృందం దయాకర్ గారు, వారి స్నేహితులందరూ కలిసి మనకు భోజనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఓకేనా? వాళ్ళందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మన ఓల్డేజ్ హోమ్ తరపు నుంచి ప్రార్థిద్దాం. అన్నదాత.